నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కొత్తపేట మండలం వానపల్లి గాంధీ బొమ్మ సెంటర్ సమీపంలో ఒక ఇంట్లో క్షుద్ర పూజల కలకలం. కొత్తపేట మండలం వానపల్లిలో గ్రామస్తులలో భయాందోళన నెలకొంది. ఒక ఇంట్లో రహస్యంగా గత నాలుగు రోజులుగా సాగుతున్న క్షుద్ర పూజలపై గ్రామస్తులు భయాందోళన చెందుతున్నారు. ముప్పై అడుగుల లోతులో గొయ్యి తవ్వి దానిలో క్షుద్ర పూజలకు పాల్పడుతున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గ్రామస్తులకు అనుమానం రావడంతో మూకుమ్మడిగా ఆ ఇంటిని చుట్టుముట్టి క్షుద్ర పూజలకు పాల్పడుతున్న ఆరుగురు అనుమానితులను పట్టుకుని పోలీసులకు అప్పగించారు.
రెండు అడుగులు తీసాడండి. ఇరవై రెండు అడుగులు తీసాడు. ఇరవై రెండు ఇరవై మూడు అడుగులు దాకా ఉంటుందండి. ఇరవై నాలుగు దాకా.
ఏమయ్యా, ఇప్పుడు ఇరవై అడుగులు తీసి మనకు వాటర్ వచ్చేస్తాయి.
వాటర్ అదే వాటర్.
ఎందుకు రాదు మరి? Seven six seven zero seven zero eight seven eight seven.
మీ అమ్మ మరి ఏంటనుకుంటున్నారండి? ఇంత గ్యాంగ్ అండి. ఎవడో నువ్వు ఎల్లు దాంట్లోకి వెళ్ళు.
అదే చెప్పు, నువ్వు దేనికి వచ్చావు అదే చెప్పు. ఒరే ఇప్పుడు అవ్వదురా, చాలా సీరియస్ మ్యాటర్ ఉన్నా. ఇప్పుడు ఏం అవ్వదు, తర్వాత చేస్తాను.
కరెక్టే, మీరు తీస్తున్నారు కరెక్టే.
పోలీస్ లైన్ పెట్టమను.
మా మొదలు పరిగెట్టేవలసిన పని ఏంటి?
పరిగెట్టవలసిన పని లేదు, తలుపు తలుపు వేసుకుని తోడు లోపల వస్తారా? మేము భయపడేది ఏమైంది?
అంత పని ఏంటి అంటున్నాను.
నువ్వు తోపుకుని పబ్లిక్ తోపుకోవచ్చు కదా, అంత బాధ ఏమొచ్చింది?
మీరు
సరే, నాదే తప్పు, నేను మాట్లాడి నాకు తెలియదు ఎంత ఇష్యూ అవుతుంది.
అలా కాదు, మీరు తప్పుడు కాదు, మీరు చేసే విధానం కరెక్ట్ కాదు. అది చెప్పుకోవచ్చు కదా మీ వాళ్ళకే.
ఏమో నాకు తెలియదు అది. అది నేనేంటా వాస్తు
వైట్ పేపర్ బుక్ ఒకటి ఇలాగా, వైట్ పేపర్ బుక్ ఒకటి ఇలా పెట్టరా.
వైట్ పేపర్ అండి.
బుక్ ఒకటి ఇలా అవుతాయి.
మీరు చేసేదండి. నువ్వు బలి ఇవ్వటానికే చేసావు.
మరి గుమ్ గుమ్మడికాయలు ఎందుకు?
ఎక్కడుందండి?
గుమ్మడికాయలు దాంట్లో.
మొత్తం.
ఈయన ఓనర్ గారు. ఆ. అవ్వడం లేదు. అది బలి ఇవ్వడానికి బాబాయ్ అర్థం లేకుండా.
ఆడండి గొప్ప మేము బ్రాహ్మణ పని ఎందుకు వెళ్తామండి? వాస్తు కోసం ఏమైనా తీసేస్తానండి, క్లోజ్ చేస్తాను.
సర్లే, వాస్తవాన్ని చేసి కూర్చో, ఇక్కడ కూర్చో. ఎవరు?
ఏం సార్ ఎవరు?
ఏ ఊరు మీది?